మన సత్యం అన్నా ఎత్తిన పిడికిలి దించడురా, అర ఎవ్వడి అంటే ఉరికొచ్చినాడురా, ఆపదంటే ఉరికొచ్చినాడురా. పేద గడపలో పుట్టినవాడు, పేగు బృందమై నడిచినవాడు, కష్ట నష్టములు తెలిసినవాడు, కార్యదీక్షుడు సత్యం అన్నా, కార్యదీక్షుడు సత్యం అన్నా. సమాజమే నా ఇల్లని అంటాడు.
శ్రీ మేడిపల్లి సత్యం గారిని వేదికపైకి సాదరంగా, చిన్న నాయక్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు ఆది VEMULAWADA గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
కోరుతున్నాము. ఏఎంసీ చైర్మన్ బోయిని ఎల్ఎస్ ఎల్ఎస్ అన్న గారిని వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. మరియు సింగిల్ విండో చైర్మన్ వెంకటరామారావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దుర్గారెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేశ్వరన్నను వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంఆర్ఓ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంపీఓ గారిని, అగ్రికల్చర్ ఏఓ గారిని వేదిక. ఇప్పుడు మన చొప్పదండి నియోజకవర్గ శాసన సభ్యులు, యువ నాయకులు, మన ప్రియతమ నాయకులు శ్రీ మేడిపల్లి సత్యమన్నకు డీలర్ల తరపున పూల బొకేలు పూల బొకేలు ఇస్తారు. జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటేష్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
గతంలో దొడ్డు బియ్యం కొంతమంది తింటే మరికొంతమంది ఇవి అమ్ముకోవడానికి, పశువుల దానా కొరకు మరికొంతమంది దాన ధర్మాలు చేయడానికి ఉపయోగించేవారు. కానీ ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఉగాది పండుగ నుండి సన్న బియ్యాన్ని ప్రవేశపెట్టడం అనేది మన తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణం. అదేవిధంగా ఈ ఆహార భద్రత కార్డుదారులు ఎవరైతే ఉన్నారో ఈ పథకం అనేది వీళ్ళకు వరప్రసాదంగా మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఇస్తున్న సందర్భంగా ఈనాటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సింది. పొత్తు అటు వెళ్ళండి, పొత్తూరి సంధ్య గారు అటు వెళ్ళండి అమ్మ.
ఒక్కరొక్కరు తీసుకోరు అమ్మా, ఒక్కొక్కరు తీసుకోరు దయచేసి. తర్వాత దాసరి లక్ష్మి గారు, చంద్రగిరి అమ్మ. నెక్స్ట్ కన్నం గౌతమి గారు,
దొడ్డు బియ్యం తిందురా? ఇప్పుడు తింటావు కదా, తింటారు అందరు సపాలు కొట్టరు.
భాగ్యమ్మ.
ఇప్పుడు Ramesh P son of Venkati, Buri Lingamma G, Kudurupa.
మంది పడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. తినలేక మనం ఎంత కష్టపడి కష్టపడి బియ్యం తీసుకొచ్చుకొని వండుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సన్న బియ్యం అనేది మన ముందుకు తీసుకురావడం చాలా సంతోషంగా ఉందండి.
మనం మీ ప్రజెన్స్లో మనం బోయిన్పల్లి మండల్లో ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం లాంచ్ చేస్తున్నాం సార్. సో ఈ సన్న బియ్యంకి ఆర్డీఓ గారు చెప్పినట్టుగా చాలా లాభం ఉంది. ఫార్టిఫైడ్ రైస్ ఉంటుంది. దీని మీద ఐరన్ ఆల్రెడీ మనం మిల్ నుంచే అది చేసి ఫార్టిఫై చేసి పంపుతాం. సో దీని మీద అనీమియాకి కంట్రోల్ చేస్తుంది. తర్వాత ఇంకా రెడ్ బ్లడ్ సెల్స్ కానీ ఇంకా ఏదైనా ఎస్పెషల్లీ లేడీస్ అండ్ చిల్డ్రన్ మీద వచ్చిన అన్ని రోగంకి ఇది కొంచెం పోయిన దొడ్డు బియ్యం కంటే ఎక్కువ లాభ లాభదాయం సార్ ఇది. సో ఇక్కడ డీటెయిల్స్ చూస్తే సార్, బోయినపల్లి మండలంలో దాదాపుగా రెండు వంద పన్నెండు టన్ అది ఉన్నాయి మాకు ప్రతి నెల పంపిణీ చేస్తున్నాం సార్. సో ఇప్పుడు కొత్త సన్న బియ్యం వచ్చినప్పుడు మా revenue officers, civil supplies officer and police officers పైన కూడా చాలా బాధ్యత పెరిగింది. ఎందుకంటే దీన్ని డైవర్షన్ చేస్తే ఈ ఒక కేజీ రైస్కి సిక్స్టీ రూపీస్ దాకా మార్కెట్ వాల్యూ ఉంటుంది సార్. సో ఆ డైవర్షన్ కాకుండా చూడాలా మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ బాధ్యత ఉంది. సో I expect that మా revenue officer, civil supplies officer మరి పోలీస్ ఆఫీసర్స్ దీని మీద స్పెషల్ ఫోకస్ పెట్టి ఎనీ డైవర్జన్కి స్టాప్ చేసి మీ బెనిఫిషియరీ దగ్గర ఈ లాభం చేరుకోవాలి. అట్లా చూస్తూ ప్రతి నెలకి అది టార్గెట్ పూర్తి చేయాలి. ఓకే, సో రేషన్ షాప్ డీలర్స్కి కూడా మా రిక్వెస్ట్ ఏమంటే మీరు దయచేసి అది మా లభ్య మీకు అందరూ తెలుసు, ఇక్కడ ఊర్లో ఊర్లో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకే ఇవ్వండి. అది వాళ్ళు ఎంత క్వాంటిటీ రిక్వైర్డ్ ఉంది వాళ్ళకే పంపాలి, పంపిణీ చేయాలి. మరి ఇక్కడ ఒక డైవర్జన్ కూడా జరగవద్దు. అండ్ గవర్నమెంట్ ఏ మంచితనంతో ఏమేమి చేశారు అది ప్రతి ఒక్క ఫ్యామిలీ దగ్గర, కుటుంబం దగ్గర చేరుకోవాలి. సో ఈరోజు మీరు వచ్చారు సార్, ఇక్కడ మీ టైం కేటాయించారు, దీనికోసం మీకు చాలా చాలా thank you sir. ఇంతకుముందు ఆగిపోయిన పని చాలా టేకప్ చేస్తున్నారు, దీనికోసం కూడా దీనికోసం కూడా డిస్ట్రిక్ట్ అడ్మిన్ తరఫు నుంచి మీకు చాలా చాలా thank you sir. So thank you sir.
సో మీ లీడర్షిప్లో ఇంకా మనం ముందు పోతాం సార్, అది చెప్తూ సెలవు తీసుకుంటాం.
పథకం కార్యక్రమానికి మన ఈ మధ్యలో ఉగాది రోజు ఈ సన్న బియ్యం పథకాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న మూడు కోట్ల ప్రజలకు అందించాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉగాది పండుగ లాంఛనంగా ప్రారంభించుకోవడం జరిగింది. మన రాజన్న సిరిసిల్లలో మన గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి ఈ పథకం లాంఛనంగా ప్రారంభం కావడం జరిగింది. మన ఈ బోయిన్పల్లి మండల కేంద్రంలో మీ అందరి సమక్షంలో ఈరోజు మనం ఘనంగా ఈ పథకాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా గారు. సందీప్ కుమార్ ఝా గారికి ఈ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత ఉంది. డైనమిక్ కలెక్టర్, ఎవ్వరికి భయపడు, పేద ప్రజల కోసం ఎంతమందినైనా ఎదిరించి సంవత్సరాలుగా పందికొక్కుల్లాగా ఈ జిల్లాను భూములు కబ్జా చేసి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిన వాళ్ళను ఒక్కొక్కరిగా వాళ్ళు చేసిన అరాచకాల్ని బయటకు తీస్తూ ఇలా సామాన్యునికి ఒక ధైర్యం కల్పిస్తున్న కలెక్టర్ గారు ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నా. మీరందరూ కూడా చప్పట్లతో స్వాగతం పలుకుతున్నారు. గత పది సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ ఏ రోజు కూడా ఈ సన్న బియ్యం పథకం గురించి ఆలోచించలే. ఈ సన్న బియ్యం బాగా శ్రీమంతులు, పెద్ద పెద్ద అధికారుల ఇళ్లలో తినే బియ్యం సామాన్య ప్రజలకు కూడా అందించాలి, సామాన్యులు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఒక ఆత్మగౌరవంతో ఆత్మస్థైర్యంతో బతకాలని చెప్పి మీ అందరి ఆశీస్సులతోటి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది. నిరంతరం ప్రజల కోసమే ఆలోచించే ప్రభుత్వం. ఇవాళ కలెక్టర్ గారు ఇట్లాంటి పెద్ద పెద్ద దొరలు ఎక్కడైతే ఎంత మంచి ఆహారం తీసుకుంటారో మీరు కూడా అట్లాంటి ఆహారం మీకు అందించాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం వల్ల ఒక్కొక్క కుటుంబానికి దాదాపుగా ఒక పదిహేను వందల రూపాయలు మనం ఆదా చేసుకున్నట్లయితే, దేశంలో ఎక్కడ ఈ పథకం లేదు. ఈ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలోనే ఈ సన్న బియ్యం పథకం అనేది అమలవుతున్నది. దయచేసి మీరు ఒక్కసారి గమనించండి.
అంతేకాదు, ఈ ప్రభుత్వం కొలువు తీరినాక ఆర్థిక సంక్షోభంలో నెట్టవేయబడ్డ రాష్ట్రం పదేళ్ళు ఆయనకు అప్పు చెప్తే ఆరేడు లక్షల కోట్ల అప్పు చేసి అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా తీయించిండు. అయినా కూడా మేము చెప్పినట్టు ప్రజలకు ఏం ఇబ్బంది కలగద్దు, ముఖ్యంగా మహిళలందరికీ రండి ఆ బస్సు తెప్పించే బాధ్యత అని చెప్తున్నా. వట్టిగా మాట్లాడితే ఏం రాదు, మీరు ఉంటే తీసుకురండి మా దృష్టికి. ఇక్కడ అందరూ అధికారులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి నేను తీసుకెళ్తా. మీకు ఏ సమయంలో బస్సు కావాలో దాన్ని ఏర్పాటు చేయించే బాధ్యత మేము అందరం తీసుకుంటామని చెప్తున్నా. అంతేకాదు, మొన్న టీఆర్ఎస్ పార్టీ సర్కారు ఉన్నప్పుడు ఒక్కొక్కరి ఇంటికి కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు కట్టేది, ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు కట్టేది. ఇవాళ రెండు వందల యూనిట్ల లోపు కరెంటు కాల్చుకునే ప్రతి ఒక్కరు కూడా ఒక్క రూపాయి కరెంటు బిల్లు కట్టకుండా ఉచితంగా కరెంట్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గతంలో ఇదే రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు లక్షల మందికి రెండు లక్షల లోపు రుణమాఫీ చేసింది మన కాంగ్రెస్ పార్టీ సర్కార్ అని చెప్పి చెప్తున్నా. ఎక్కడనో సాంకేతిక సమస్యలతోటి సాంకేతిక సమస్యలతోటి కానీ వాటి తప్ప మిగతా అందరు కూడా మనం రుణమాఫీ చేసినాం. ఇంకా అక్కడో ఇక్కడో మిగిలిపోయి ఉంటారు, అవి కూడా భవిష్యత్తులో చేస్తామని చెప్పి మీ అందరు చెప్తున్నా. గ్యాస్ సబ్సిడీ కేసీఆర్ గారు నరేంద్ర మోడీ గ్యాస్ గ్యాస్ ధరను తగ్గించి ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తుంది మన కాంగ్రెస్ పార్టీ సర్కారం మీ అందరికి చెప్తున్నా. ఇవందరూ కూడా ప్రతి ఒక్కరూ వీటిని వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని ఇప్పుడు మన కలెక్టర్ చేతుల మీదుగా, మన కలెక్టర్ గారి చేతుల మీద, మన ఆర్డీఓ, ఎంఆర్ఓ అందరి చేతుల మీదుగా, మన ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా లాంఛనంగా ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సన్న బియ్యం వల్ల అనేక లాభాలు ఉంటాయి. మన ఆరోగ్యపరంగా కానీ అన్నింటి పరంగా కూడా అనేక లాభాలు ఉంటాయి. ఎక్కడ కూడా ఏదైనా డీలర్లు సన్న బియ్యం కాకుండా పొరపాటున వస్తే కూడా మా దృష్టికి తీసుకురండి, ఆ సమస్యను కూడా పరిష్కరించే బాధ్యత మేమే తీసుకుంటామని చెప్పి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాం. దానికి సంబంధించినటువంటి